దినం అసలు విశ్వాసులు అంటే అసలు ఏమిటో, వాళ్ళ స్థానం ఏంటిదో, వాళ్ళు చేస్తున్నటువంటి ఇదే ఏం చేయాలో కూడా చాలా మందికి ఏం లేదు, గ్రహింపు లేదు. మరి ఇతను మీ వాక్యం వింటున్న మీరు మీ స్థానాన్ని మీరు గ్రహించారా? నేను ఒక లేవీయుడిని, నేను యాజకుణ్ణి. యాజకుడు అంటే ఏంటండి? పూర్ణముగా దేవుని మీద ఆధారపడేటువంటి వ్యక్తి. అలాగే ప్రతి విషయంలో కూడా ఏదో దేవుని మీద ఆధారపడాలి, కానీ మరి దేని మీద నీ విశ్వాసం ఉండకూడదు. విషయం బాగా అర్థం. చివరికి సేవకుల విషయం వచ్చేటప్పటికి ప్రియులారా, నిజమైన యాజకులుగా, సంఘ సేవకులు, అపోస్తులుగా, కొత్త నిబంధనలో కూడా విశ్వాసులు ప్రియులు ఎవరు? సేవకులకి చాలా తేడా ఉంటాయి. సేవకులు చాలా తేడా ఉంటాయి. నిజమైన సేవకులు అవ్వాలంటే ఒక నిజమైన అపోస్తులు, ప్రవక్తలు ఒకరు ఏం చేయాలి ప్రియులారా? అన్ని విడిచిపెట్టుకున్నటువంటి వాడు, లేక దేవుడే నా స్వాస్థ్యము, దేవుడు నాకు ఉంటే చాలు, దేవుడు చెప్పినట్టుగా నా జీవితాన్ని గడుపుతాను అన్నటువంటిది అసలు సిసలైన సమర్పణ. నా ఆధారం ప్రభువే, ప్రతి దానికి కూడా నా ప్రభు మీద ఆధారపడతాను. అలాంటి యొక్క విశ్వాసం కలిగిన వ్యక్తులుగా ఉండాలి. అయితే అలాంటి వారిని అంటే విడవకూడదంట.